నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Naidupeta municipality పరిధిలోని తుమ్మూరులో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో ఈ శనివారం స్వామివారి పాదాల ప్రతిష్టతో పాటు సామూహిక సత్యనారాయణ వ్రతం ప్రభాకర్ జనార్దన్ కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. అనంతరం జనార్దన్ మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించినట్లు నిర్వాహకులు జనార్దన్ తెలియజేశారు. ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ కరిమాణిక్య స్వామి ఆలయంలో స్వామివారి పాదాల ప్రతిష్ట, సామూహిక సత్యనారాయణ వ్రతం పూజలను వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ శాస్త్రోక్తంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో భక్తుల సాంప్రదాయ దుస్తులతో హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం సామూహిక సత్యనారాయణ వ్రత పూజల్లో పాలు పంచుకున్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేపట్టడం జరిగిందని కార్యక్రమాన్ని విజయవంతంగా చేసిన భక్తులందరికీ నిర్వాహకులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఇన్స్పెక్టర్ హరిరెడ్డి, బాబీ, తుమ్మూరు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చిన్నది లోపల పెట్టాలా?
అయిపోయినట్టుంది అక్కడ.
మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. మగవారు తాగారా? 3 సార్లు తాగండి. అయిన తర్వాత మగవాళ్ళు ఆడవాళ్ళ వాళ్ళ వాళ్ళ ధర్మపత్ని చేతుల్లోకి 3 సార్లు నీళ్ళు ఇవ్వండి. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ మధుసూదనాయ మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, వాసుదేవాయ నమః, సంకర్షణాయ నమః.
నా పేరు జనార్దన్, తుమ్మూరు గ్రామం, నాయుడుపేట మండలం, తిరుపతి జిల్లా. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ శ్రీవారి పాదాలు ప్రతిష్ఠించడానికి శంబల్ నగరి మహర్షుల తపస్సు యొక్క శక్తిని ఆ పాదాలకి దారబోసి ఆ తపశ్శక్తిని ఈ ఊరు మా ఊరు తుమ్మూరు గ్రామం అయిన దానివల్ల ఈ పాదాలను ప్రతిష్ఠించడానికి ఈ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి సమేత దానికి అనుగుణంగా వేరే మన గ్రామస్తులందరూ వేరే ఒక కార్యక్రమం చేయమంటే దానికి సామూహిక సత్యనారాయణ స్వామి చేసేదానికి మేము పూనుకున్నాం. దానికి ఈ భక్తులు ఇచ్చైన వేలాది మంది భక్తులకి కృతజ్ఞత తెలుపుతున్నాను.
నమస్కారం అండి. నా పేరు ప్రభాకరు. నాది తుమ్మూరు గ్రామమేను. శ్రీ కరిమాణిక్య స్వామి దేవస్థానంలో స్వామివారి పాదాలు ప్రతిష్ఠ చేయాలనేది మా నాన్నగారు అంటే మా ఆధ్యాత్మిక తండ్రి గారు ఇచ్చినటువంటి సంకల్పంతో నేను ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. యాక్చువల్గా మా శంబల నగరి అనేది విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే రూట్లో విజయనగరం జిల్లా ఎస్కోట మండలంలో ఉందండి. ఆయన అక్కడ ఉంటారు, ఆధ్యాత్మిక తండ్రి, మాకు ఋషి తండ్రి అని కూడా అంటాము. వారి యొక్క సత్సంకల్పంతో భారతదేశం నలుమూలల ఇలాంటి ప్రతిష్ఠ చేయాలనేది ఆయన యొక్క సత్సంకల్పం. వారి కోరిక మేరకు మా కోరికతో దీన్ని మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. ఈరోజు మొత్తం టోటల్గా మా ఆధ్యాత్మిక తండ్రి అయినటువంటి ధ్యానం నాన్నగారు వీరి యొక్క ఆశీస్సులతో దీన్ని ఈరోజు దిగ్విజయంగా ముగించడానికి మాకు అవకాశం నాన్నగారి బ్లెస్సెస్ ఉన్నాయి. ఈ మాఘ పౌర్ణమే ఎందుకు ఎంచుకున్నామంటే ఇది వారి యొక్క పుట్టినరోజు ప్లస్ మన సనాతన ధర్మం ఏదైతే ఉందో దాంట్లో ఈరోజు యాక్చువల్గా వాల్మీకి మహర్షి పుట్టినరోజు అండి ఇది, ఈ మాఘ పౌర్ణమి అనేది. తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఇది మనకి లేకుండా అయిపోయింది. ఈ వాల్మీకి పౌర్ణమిని కూడా మళ్ళీ మనం చేసుకోవాలనేది ఆ ఋషి యొక్క సంకల్పం. దాన్ని అనుసరించే నేను ఈ కార్యక్రమాన్ని చేయడానికి సంకల్పం చేశాము. అలాగే ఈ సత్సంకల్పానికి ఇక్కడ మా గాయత్రి శంబలనగరి గోవంశీకులు, అలాగే గాయత్రి శంబలనగరి అన్నపూర్ణ వంశీకులని ఉన్నారండి. వీళ్ళందరి ఆశీస్సులతో నేను ఈ కార్యక్రమాన్ని చేయడానికి, అలాగే తుమ్మూరు గ్రామ ప్రజలందరూ నాకు ఈ సహకారం అందించిన దానివల్ల నేను ఇది చేయగలుగుతున్నానండి. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.